నిన్న సండే అవుటింగ్ వెళ్దాము అనేసి ఇంట్లో వాళ్ళందరం ప్లాన్ చేసుకున్నాము. అయితే ఫుడ్ కూడా ఇంట్లో వండుకొని బయటకు తీసుకెళ్లి అక్కడే తిందాము అనేసి అయితే అనుకున్నాం అనమాట. మనం ఇంట్లో వంట చేయడమే అంతంత మాత్రం, ఇంకా బయటకు తీసుకెళ్లేటప్పుడు కొంచెం మంచిగా తీసుకెళ్తే తృప్తిగా తింటాం కదా అనేసి మా చెల్లికి అయితే చెప్పాను.
ఎంత నేను మీ ఇంట్లో
ఇంట్లో ఉంటే మాత్రం రోజు వంటింట్లోకి నన్నే తోస్తావా, నా వల్ల కాదు పో అనేసి ఒక అరుపు అయితే అరిచింది. ఇంకా నేను మెల్లగా దగ్గరికి వెళ్ళేసి ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడు, నువ్వు చేసిన వంటలకి వ్యూస్ ఎన్ని వచ్చాయో, నువ్వు చేసిన వంట ప్రతిదీ కూడా ల్యాక్స్ లో వ్యూస్ వచ్చాయి, లైక్స్ కూడా థౌజండ్స్ లో వచ్చాయి, ఒకసారి చూడు అనేసి మెల్లగా ఐస్ చేశాను. మనం ఐస్ చేస్తే ఎవరు మాత్రం కరెక్ట్ ఉంటారు చెప్పు.
అంతలో
చెప్పడం ఆలస్యం లేదు, కిచెన్ లోకి వెళ్ళేసి దబర పొయ్యి మీద పెట్టేసింది అనమాట. ఇంతకీ ఏం వెరైటీ చేస్తున్నావు అని అంటే బగారా రైస్ అయితే చేస్తున్నాను అనేసి అయితే చెప్పింది. తెలంగాణలో బగారా రైస్ ఫేమస్ కదా, మన ఆంధ్ర వాళ్ళకి బగారా రైస్ అంటే పెద్దగా తెలియదు.
ఇప్పుడు మన తెలీదు.
సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఆంధ్ర వాళ్ళు కూడా చాలా వరకు ఫంక్షన్స్ లో ఈ బగారా రైస్ నే ప్రిఫర్ చేస్తున్నారనమాట. Bagara rice chicken curry combination అద్దరిపోతుంది. ఇక్కడ మా చెల్లి ఫస్ట్ టైం చేసిన టేస్ట్ మాత్రం అద్దరిపోయింది.
మా చెల్లి
అసలు ఏ వంట చేసినా ఫస్ట్ టైమే హిట్ అవుతుంది, నేను ఎన్నిసార్లు చేసినా ఆ వంట ఫ్లాప్ అవుతుంది. మరి ప్రాబ్లం ఎక్కడొస్తుందో నాకైతే అస్సలు అర్థం కాలేదు.
ఇంకా మా
చెల్లి కూడా బగారా రైస్ కాంబినేషన్ లోకి చికెన్ కర్రీ అయితే చేసింది. అసలు ఎంత తృప్తిగా తిన్నామో మాకే తెలియదు. తీసుకెళ్లిన అన్నం మొత్తం అయిపోయింది అనమాట. అంత బాగా కుదిరింది రెండు టేస్ట్ కూడాను, చాలా బాగా అయితే చేసింది. ఇంకా రైస్ కూడా చాలా పొడి పొడిగా అయితే వచ్చింది.
మా చెల్లిని.
బాగా ఐస్ చేసి మరి ఈ రెసిపీ చేయించాను. ఈ వీడియో కనుక వ్యూస్ రాకపోయాయంటే మా చెల్లి చేతిలో నేను చచ్చానే, ఇంకెప్పుడు ఏది చెప్పినా కూడా చేయనంటది. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.